పెద్దలు సోదరుడు జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు బొందయ్య గారికి, సోదరుడు మామిడి వెంకన్న గారికి, హనుమంతరావు గారికి, యాతాకుల శ్రీకాంత్ గారికి, లక్ష్మీనారాయణ గారికి, గుడిపై వెంకటేశ్వర గారికి, ఈ స్టేజ్ని అలంకరించిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, నాచుపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, గ్రామ ప్రజానీకానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ఏఐసిసి అధ్యక్షులు ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, మనం ఖురాన్గా బైబిల్ని, భగవద్గీతని మనం ఏ విధంగా అయితే అభిమానిస్తామో అదేవిధంగా మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఎందరో త్యాగధనులు మహాత్మా గాంధీ, నెహ్రూ, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, ఆజాద్ చంద్రశేఖర్ వీళ్ళందరూ త్యాగం ఫలితంగా మనకు వచ్చిన స్వాతంత్రాన్ని మన ఏడుగురు కమిటీతోని కమిటీ అధ్యక్షులుగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కమిటీ చైర్మన్ గా వేసి భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ భారత రాజ్యాంగం వల్ల ఈరోజు ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, అన్ని వర్గాల ప్రజలు మనం స్వేచ్ఛగా బతుకుతున్నామంటే ఆ రాజ్యాంగం ఒక పుణ్య ఫలమే. అదేవిధంగా రాజ్యాంగం రాసిన తర్వాత మన త్యాగాల కుటుంబం ఇందిరాగాంధీ కుటుంబం ఈ దేశానికి ఎంతో త్యాగం చేసింది. దేశం కోసం ప్రాణత్యాగం చేసింది ఇందిరాగాంధీ. దేశం కోసం రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణత్యాగం చేశారు. అలాంటి కుటుంబంలో వచ్చిన వారసుడిని రాహుల్ గాంధీ గారిని పార్లమెంట్ నుంచి సభ్యత్వాన్ని రద్దు చేసిన ఈ బీజేపీ ప్రభుత్వానికి ప్రజలు మొన్న పెద్ద ఎత్తున గుణపాఠం చెప్పారు. అదేవిధంగా ఆ కుటుంబాన్ని ప్రజల నుంచి, భారతదేశాల నుంచి దూరం చేయాలన్న ఒక ఉద్దేశంతో అమిత్ షా, మోడీ గారు పెద్ద కుట్రలు చేస్తున్నారు భారతదేశంలో. దీన్ని తిప్పికొట్టేందుకే భాగంలోనే మన రాజ్యాంగాన్ని కాపాడుకునే భాగంగానే మనం ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలా మనం ఒకప్పుడు రజాకారుల కనుసన్నల్లో ఎంత ఇబ్బందులు పడ్డాం, ఆ తర్వాత పేదరికాన్ని అనుభవించాం. కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ హయాంలో, రాహుల్ రాజీవ్ గాంధీ హయాంలో ఎంతో మన భారతదేశం అభివృద్ధి చెందింది. ఆ త్యాగాల కుటుంబానికి పదవులు ముఖ్యం కాదు. మొన్న యూపీఏ గవర్నమెంట్ సోనియా గాంధీ గారి నాయకత్వంలో రెండు సార్లు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా కన్న కొడుకును పక్కకు పెట్టి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమని చెప్పి పివి నరసింహారావు గారిని మన రాష్ట్రానికి చెందిన ఆయన్ని ప్రధానమంత్రి చేసిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా మళ్ళీ రెండోసారి అవకాశం వచ్చినా మా మన సోనియా గాంధీ గారు కొడుకుని ఇయ్యకుండా మళ్ళీ మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేసిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీది. ఈ రోజు బడుగు బలహీన వర్గాలకు చెందిన మన ఖార్గే గారిని ఎలా దేశ భారతదేశ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా చేసిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీది. కాంగ్రెస్ పార్టీ అనేది త్యాగాలకి ప్రతీక ప్రతీక.
ఈ బీజేపీ అనేది హిందూతత్వం, మతత్వం, హిందూతత్వంతో మతత్వంతో రాముడు పేరుతోటి కులం పేరుతోటి ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసి ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని తన చిన్న చూపు చూసే విధంగా ఈ పరిపాలన కొనసాగిస్తుంది తప్ప పేదరిక నిర్మూలన కోసం కానీ, పేదవాడి కోసం కానీ, బడుగు బడుగుల కోసం కానీ, బలహీన వర్గాల కోసం కానీ, మైనార్టీల కోసం కానీ ఈ బీజేపీ ప్రభుత్వం చూడట్లేదు. దీన్ని ఖచ్చితంగా మీరు గమనించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పన్నెండు వందల మంది పన్నెండు వందల మంది త్యాగధనుల త్యాగంతో ఈ తెలంగాణ రాష్ట్రం మన సోనియమ్మ తెలంగాణ ఇవ్వడం జరిగింది. మాయల పకీరో బొక్క పకీరో పిట్టల దొరలాగా కేసీఆర్ నేను తెచ్చా, సాగు నోట్ల తలకాయ పెట్టి నేను తెచ్చా అంటాడు. తెచ్చి తెచ్చిన దాన్ని ఆయన.